బెంగళూరులో శ్రద్ధా వాకర్ తరహాలో దారుణ హత్యకు గురైన మహాలక్ష్మి కేసులో పోలీసులు ప్రధాన నిందితుడిని గుర్తించారు. బాధితురాలితో పాటు ఉద్యోగం చేస్తున్న వ్యక్తే ఆమెను దారుణంగా హత్య చేసినట్లు కనుగొన్నారు. మహాలక్ష్మి మరొకరితో సన్నిహితంగా ఉండడాన్ని చూసి ఓర్వలేకే నిందితుడు ఆమెను హత్య చేసి ఉంటాడని పోలీసులు అనుమానిస్తున్నారు. కొద్ది రోజుల క్రితం మహాలక్ష్మిని నిందితుడు హత్య చేసి యాభై తొమ్మిది ముక్కలుగా కోసి ఫ్రిడ్జ్లో దాచిపెట్టాడు.
బెంగళూరులో సంచలనం సృష్టించిన మహాలక్ష్మి హత్యోదంతంలో పోలీసులు కీలక విషయాలు కనుగొన్నారు. ఆమెతో పాటు ఉద్యోగం చేస్తున్న వ్యక్తే ఈ దారుణ హత్యకు పాల్పడినట్లు పోలీసులు ప్రాథమికంగా గుర్తించినట్లు సమాచారం. బాధితురాలు మరొకరితో సన్నిహితంగా ఉండటాన్ని చూసి ఓర్వలేక నిందితుడు ముక్తి ఆమెను హత్య చేసుంటాడని పోలీసులు అనుమానిస్తున్నారు. నిందితుడి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందని పోలీసు వర్గాలు తెలిపాయి. అతడిని పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నామని వెల్లడించారు. బాధితురాలు మహాలక్ష్మి, నిందితుడు ముక్తి ఇద్దరు ఒకే సంస్థలో ఉద్యోగం చేసేవారని తెలుస్తోంది. మరోవైపు ఉత్తరాఖండ్కు చెందిన అష్రఫ్ అనే వ్యక్తి తన భార్యను హత్య చేసి ఉంటాడని భర్త హేమంత్ దాస్ అనుమానం వ్యక్తం చేశారు. అష్రఫ్తో తన భార్యకు వివాహేతర సంబంధం ఉందని ఆరోపించారు. ఆ విషయంలోనే తమ మధ్య గొడవ మొదలైందని చెప్పారు. అప్పటి నుంచే తాము కలిసి ఉండట్లేదని వెల్లడించారు. బెంగళూరులోని మల్లేశ్వరం ప్రాంతంలో మహాలక్ష్మి శ్రద్ధావాకర్ తరహాలో దారుణ హత్యకు గురైంది. నిందితుడు బాధితురాలిని యాభై తొమ్మిది ముక్కలుగా కోసి ఫ్రిడ్జ్లో దాచిపెట్టాడు. బాధితురాలి ఇంట్లో నుంచి దుర్వాసన వస్తుండటంతో ఇంటి యజమాని ఆమె తల్లికి సమాచారం ఇచ్చారు. పోలీసులతో కలిసి ఆమె ఇంట్లోకి వెళ్లేసరికి బాధితురాలి మృతదేహం కుళ్లిపోయిన స్థితిలో కనిపించింది. మహాలక్ష్మి చివరిగా సెప్టెంబర్ ఒకటవ తేదీన ఉద్యోగానికి వెళ్లినట్లు పోలీసులు గుర్తించారు. సెప్టెంబర్ రెండవ తేదీ నుంచి బాధితురాలి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తున్నట్లు ఆమె కుటుంబ సభ్యులు చెబుతున్నారు. బాధితురాలికి విషమిచ్చి చంపారా అని తెలుసుకునేందుకు పేగులను టాక్సికాలజీ పరీక్షకు పంపారు. ఫ్రిడ్జ్ పైన ఉన్న వేలి ముద్రలను ఫోరెన్సిక్ బృందం విశ్లేషిస్తోంది. దుండగుడు ఆమె మృతదేహాన్ని ముప్పై ముక్కలుగా నరికి ఉండొచ్చని ప్రాథమికంగా భావించిన పోస్టుమార్టంలో యాభై తొమ్మిది ముక్కలుగా నరికేసినట్లు తేలింది. ఆమె తలనే మూడు ముక్కలుగా పగలగొట్టాడని గుర్తించారు.